హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి. ఈరోజు ఉదయం టిఫిన్కి అయితే అండి దోశలకి అండి, దోశలు కలిపాను. దోశలు వేసేసుకుని చట్నీ చేసేద్దామండి. చట్నీ అయితే చేసేసుకున్నాను, కొద్దిగా చట్నీ చేసేస్తాను. పచ్చిమిర్చి వేసి వేస్తాను, నూనె కలిపి వేసుకోవాలి. మట్టి కూర దాకా అయితే అండి లైట్గా చిట్లు వచ్చేసిందండి. దీనికి ఇదిగోండి చూడండి సార, ఇది పనికిరాదు, మళ్ళీ కొత్తది కొనుక్కోవాలి. బాబా ఏదైనా పోయిందంటే చాలా బాధ కలిగిద్ది మనకి. ఎందుకో మరి ఎందుకు చిట్లిందో తెలియట్లేదండి. వేరేది కొత్తది ఒకటి తీసుకుందాం. చట్నీ అయితే అయిపోయిందండి. చట్నీ చేయాలి, ఇంకా వేపేసాను. లోపు బట్టలు అయితే ఆరేస్తానండి. వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను. అంటే పొద్దు వచ్చేస్తుంది సూర్యుడు. చిన్న గార్డెన్ అండి, పూలు మొక్కలు నాకు చాలా ఇష్టం పూలు మొక్కలు పెంచడం. బట్టలు ఆరేసుకోనండి, మనం రెడీ చేసి స్కూల్కి పంపాలి. ఎంత లేపుతున్నా లేగట్లేదండి. కరెక్ట్ టయానికి లెగుస్తాడు, అరగంట ముందు హడావుడి చేస్తాడు అనమాట. కాసేపు స్కూల్కి వెళ్ళమ్మా స్కూల్కి వెళ్ళమ్మా అని చేస్తాడు.
బట్టలు అయితే ఆరేసి వస్తానండి. ఈరోజు కూర అయితే అండి దోసకాయ టమాటా వండుతున్నాను. ఇదిగోండి, కొంచెం అయితే నా మనవడికి పులిహోర కలుపుదామని తీసాను అన్నం. గారికి పులిహోర కలిపి దోసకాయ టమాటా వండుకుంటాం. నిమ్మకాయ అయితే పిండి కలిపేసానండి. అన్నం తాలింపు పెట్టుకున్నాం. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని తర్వాత కూర అయితే వండాలండి. సరిపోద్దులేండి, ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా చేతులు కంటుకుంటాం. వేరుశనగ గుళ్ళు అయితే కొన్ని వేసుకున్నాను. కొద్దిగా శనగపప్పు వేసుకున్నాను. కొంచెం మినపప్పు కూడా వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర. మిరపకాయలు ఎలా తుంచేసుకున్నాను. కొద్దిగా జీడిపప్పు కూడా వేస్తున్నానండి. పసుపు అయితే వేసానండి. కొద్దిగా మగ్గనిస్తే కలిపేస్తాను. ఇదిగోండి, తాలింపు అయితే ఇలాగ వేసుకున్నాక కలిపేసుకుందామండి. కలిపి నాకు చూపిస్తాను. కూరకైతే అన్నీ కోసి ఉంచుకున్నానండి. టమాటాలను, ఉల్లిపాయ, గ్యాస్ వెలిగిచ్చేసాను. కూర వండేయాలండి. ఇదిగోండి, గిన్నెలు ఎదురు చూస్తున్నాయి చూడండి. పొద్దున్న టిఫిన్ అయ్యానండి అవన్నీ. ఇంకా ఇవి కడిగేస్తే పని అయిపోతుంది.
మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టినా ఒంటరి వాడే 1000 మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనుండలేనయ్యా, నే బ్రతకాలేనయ్యా, నువ్వే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడు లేకుండా నేను బ్రతకాలేనయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. కూర పని కూర అయిపోతుందండి. గిన్నెలు కూడా తోమేస్తాను ఇలా పక్కనే కదా. కొద్ది పసుపు వేసుకోనండి, దోసకాయలు వేసేసుకో. ఇలా కలుపుకోనండి, అదే మగ్గిద్ది. మూత అయితే పెట్టేసుకుందామండి. దీంట్లో అండి దోసకాయలు ఎండు చేపలు ఉన్నా బాగుంటుందండి కూర. ఎండు చేపలు వేసుకోవచ్చు, దోసకాయ పప్పు, దోసకాయ పచ్చడి చాలా రకాలు చేసుకోవచ్చు దోసకాయలతోటి. టేస్ట్ అయితే బాగుంటుందండి. గోంగూర కూడా ఉందండి, గోంగూర పచ్చడి చేద్దాం అనుకున్నాను. ఇంకొక కట్ట తెప్పించేసి శుభ్రం కడిగేసి ఆరబెట్టి ఏదో పచ్చడి చేస్తానండి. కూర అయితే మగ్గుతుందండి, ఇంకా ఉందో వేస్తాను. ఇదంతా మగ్గితే వాడు కారం వేసేసుకున్నాను. బండి గిన్నెలు కూడా తోమేసానండి. ఇంకా కొన్ని ఉండే రెండు. కూర అయితే అయిపోయిందండి. గ్యాస్ కట్టేస్తాను.